15 దశాబ్దాలుగా ఉన్న విఆర్ హైస్కూల్ గత ప్రభుత్వంలో ఒక్కసారిగా ఎందుకు మూతబడింది? గడిచిన 5 ఏళ్లుగా మూతబడిన స్కూల్ను ఛాలెంజ్ గా తీసుకుని కోట్లు ఖర్చుతో పునర్నిర్మాణ పనులు ప్రారంభించిన మంత్రి. 150 సంవత్సరాల చరిత్ర కలిగిన వెంకటగిరి రాజా పాఠశాలకు ఆ మంత్రికి సంబంధం ఏంటి? పేద పిల్లలకు అధునాతన సాంకేతికతో డిజిటల్ విద్యను అందించే విధంగా తీర్చిదిద్దారు. పునర్నిర్మాణం చేసి స్కూల్ను ప్రారంభిస్తూ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. అసలు అంత పురాతన స్కూల్ ఎందుకు మూతబడింది? ఇంత అద్భుతమైన టెక్నాలజీతో పునః ప్రారంభించిన ఆ నేతెవరు? Let's watch the Time9 cover story. Nellore జిల్లాలోనే గతంలో ఎంతో పేరుగాంచింది ఈ విఆర్ హై స్కూల్. 1875వ సంవత్సరంలో వెంకటగిరి రాజావారు ఇక్కడ ఈ పాఠశాలను నిర్మించారు. ఇక్కడ చదివిన ఎంతో మంది విద్యార్థులు ఈ రోజు ఉన్నత స్థాయిలో ఉన్నారని చెప్పడంలో ఎలాంటి సందేహమూ లేదు. కొన్ని వేల మంది పిల్లలు విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న ఈ స్కూల్ 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వంలో ఒక్కసారిగా మూతబడిపోయింది. 2024లో తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించిన మంత్రి నారాయణ ఆయన చదువుకున్న విఆర్ హైస్కూల్ను పునఃప్రారంభించాలనే పట్టుదలతో అడుగులు వేశారు. పేదరికంలో ఉంటూ ఈ స్కూల్లో చదివి ఈ స్థాయికి వచ్చారని గుర్తు చేసుకున్నారు నారాయణ. ప్రతి పేద పిల్లలకు ఉచితంగా కార్పొరేట్ స్థాయిలో ఉన్నత విద్య ఈ స్కూల్ నుండి అందిస్తామంటూ ఎప్పటికప్పుడు స్కూల్ నిర్మాణ పనులను పరిశీలిస్తూ వేగవంతంగా పూర్తయ్యేలా అధికారులకు ఆదేశాలిచ్చారు. జూన్ 23వ తేదీన ప్రారంభం కానున్న విఆర్ హైస్కూల్లో ఒక్క రోజులోనే 900 అడ్మిషన్లతో ఫుల్ కావడంతో స్కూల్ బయట నో అడ్మిషన్ బోర్డు పెట్టడం జరిగింది. ఒక్క రోజులో అడ్మిషన్లు ఫుల్ కావడానికి మంత్రి నారాయణ నిర్మించిన ఈ విధానమే కారణం. తరగతి గదుల్లో furniture, digital equipment, play ground ఎవ్వరూ ఊహించని విధంగా స్కూల్ రూపురేఖలే మార్చేశారు నారాయణ. తండ్రి సంకల్పం నెరవేర్చుకునేందుకు మంత్రి నారాయణ కుమార్తె శరణి ఎప్పటికప్పుడు విఆర్ హైస్కూల్ ను పరిశీలించడంతో పాటు కార్పొరేట్ స్కూల్స్ తో ధీటుగా ఈ పాఠశాలను తీర్చిదిద్దడమే లక్ష్యంగా కృషి చేశారు. అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలు కల్పించడమే ప్రధాన అభిప్రాయమంటూ విద్యార్థులకు కావాల్సిన అనేక రకాలుగా వసతులు కల్పిస్తామని అన్నారు మంత్రి నారాయణ కుమార్తె శరణి. గత 5 ఏళ్లలో ఉన్న వైసీపీ ప్రభుత్వంలో ఇంత పురాతన స్కూల్ ఎందుకు మూతపడిందో అర్థం కాలేదని, ఇలాంటి స్కూల్స్ మూసివేయడం దుర్మార్గం అని అన్నారు. మంత్రి నారాయణ సంకల్పం నెరవేర్చేందుకు తండ్రికి తోడుగా నిలబడతానని ఈ సందర్భంగా స్పష్టం చేశారు. తరగతి గదులు ఉండే విధంగా 900 అడ్మిషన్లతో ఈ ఏడాది సరిచేయడం జరిగిందని అన్నారు. రాబోయే రోజుల్లో ఇంకా అడ్మిషన్లు పెరిగే విధంగా ప్రయత్నం ఉంటుందని తెలిపారు.
నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ స్కూల్లోనే చదివా 6వ తరగతి నుంచి 10వ తరగతి దాకా. ఇదే కాలేజీలో ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ 5 సంవత్సరాలు చదివా. ఇదే కాలేజీలో మళ్ళీ వర్క్ చేశాను. అలాంటి స్కూలు గత ప్రభుత్వం మూసేసిందంటే ఎంతో బాధేసింది. ఎలక్షన్స్ ముందు చెప్పాను, ప్రభుత్వం రాగానే ఈ స్కూల్ మళ్ళీ రీఓపెన్ చేసి వన్ ఆఫ్ the best స్కూల్గా పూరెస్ట్ ఆఫ్ the poor, నిరుపేదలకి, నెల్లూరు కార్పొరేషన్లో ఉన్న నిరుపేదలకి అడ్మిషన్ ఇచ్చేటట్టుగా, అంతేకాకుండా హై క్వాలిటీ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఎలా ఉంటాయో దానికి ఏమాత్రం తగ్గకుండా భారతదేశంలో నెంబర్ 1గా చేస్తానని మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారం ఈరోజు అటు ఎన్సిసి గ్రూప్ వారు, అదేవిధంగా మా పిల్లలు, మా కుమార్తెలు, అల్లుళ్ళు వీళ్ళందరూ కలిసి ఒక చక్కగా దీన్ని 85% తీర్చిదిద్దారు. ఇది one of the best school. 2000 మందికి నేను అడ్మిషన్ వచ్చేది చేస్తానన్నా ఈ ఇయర్ 1000 మందికి చేశాను. ఎందుకంటే అకామిడేషన్ 1000 మందికి ఉంది, 1000 మందికి ఉంది. నెక్స్ట్ ఇయర్ మరొక 1000 మందికి యాక్చువల్గా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. పిల్లలకి బ్రేక్ఫాస్ట్, లంచ్ ఫ్రీ, సాయంకాలం snacks free, bus transport free, uniform ప్రభుత్వం ఏది ఇస్తుందో అవి ఫ్రీ. సో అన్నీ ఫ్రీతో పేదలు, నిరుపేదల తల్లులు ఎవరైతే వాళ్ళ పిల్లల గురించి కళ్ళగంటున్నారో అలాంటి వాళ్ళు కళ నెరవేరాలంటే చేరాలనే ఉద్దేశంతో యాక్చువల్గా దీన్ని టేకప్ చేసాం.